హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్ అయితే బాగానే పోయింది. సీజన్ కాయలు కూడా బాగానే పోతున్నాయి రేట్లు. కాయలు అనేటివి అధికంగానే వస్తున్నాయి మార్కెట్కి. అయినప్పటికీ కూడా రేట్లు అనేటివి రెండు మూడు రోజుల నుంచి కూడా బాగానే వేస్తున్నారు. సీజన్ కాయలు కావచ్చు, గైరంగాలు కావచ్చు, రేట్లు అయితే అధికంగానే వేస్తున్నారు. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు సీజన్ కాయలు రెండు వందల టన్నులు చిన్ని కాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు పద్దెనిమిది వేలతో మొదలవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు వేలతో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది సీజన్ కాయలో. ఇక గైరంగాల విషయానికి వస్తే గైరంగాలో తొమ్మిది వందల టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఈరోజు ముప్పై నాలుగు వేలతో మొదలైంది గైరంగం కాయ. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నలభై వేలతో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. సీజన్ కాయలు తోటల దగ్గర అయితే ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై మూడు వేల వరకు అడుగుతున్నారు తోటల దగ్గర. కానీ రైతులు మాత్రము రేట్ వస్తుందేమోనని కొంతమంది అలాగే పెట్టుకున్నారు, కొంతమంది అమ్ముతున్నారు. ఇక గైరంగాలు అయితే తోటల దగ్గర నలభై వేల నుంచి నలభై రెండు, నలభై మూడు ఇట్లా కాయ సైజుని బట్టి పోతున్నాయి. యాభై రెండున్నర, యాభై మూడు వేల వరకు కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారు. మనకి కామెంట్లో కూడా చూడొచ్చు, యాభై మూడు వేలతో గార్డెన్ దగ్గర ఎక్కడో అమ్మినారని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.